హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఇవాళ మా వంట ఏంటో చూడండి. ఏం కూర అనుకుంటున్నారు? ఇదైతే టమాటా పన్నీర్ కూర అండి. మాకు పాలు పోసి అతను పన్నీర్ కూడా తీసుకొస్తాడండి. అయితే పన్నీరు పావు కేజీ అయితే 100 అంట. ఈ పన్నీర్ చేసిన కూర అయితే ఫుల్ వీడియో ఉందండి. మీరు లింక్ పెట్టమంటే లింక్ పెడుతున్నాను. అలాగే ఒక పక్కనైతే అన్నము, ఒక పక్కనైతే కూర అయిపోయింది. ఇంకా మా బాబు అయితే అన్నం పెట్టమండి. అలాగే నేను కూడా అన్నం తిందామని అనుకున్నానండి. అయితే వేడి అన్నం కూడా వండాను. రాత్రి అన్నం అయితే చాలా ఉందండి. కొనుక్కునే బియ్యం కదా, మనం అన్నం అయితే ఏం పాడు చేస్తాము. అందుకని ఇంకా నాకు బాబుకైతే రాత్రి మిగిలిపోయిన అన్నం పెట్టుకున్నాను. పులిహోరలాగా చేయొచ్చు, తాలింపు వేయచ్చు, కానీ మొన్న 2 రోజులు అదే చేశాను. అందుకని ఇంకా టమాటా కూర వేడివేడిగా పన్నీరు టమాటా కూర ఉంది కదా, ఇది వేసుకొని బాబుకి నాకైతే అన్నం పెట్టుకున్నాను. ఇంకా మేము మా ఇద్దరం తినంగా కొంచెం ఉంటే ఆయనకైతే క్యారేజ్లో అది మజ్జిగలో పెట్టుకుంటే బాగుంటుంది కానీ మజ్జిగలో పెడతాను. మీరైతే సద్దన్నం ఉంటే వేస్ట్ చేస్తారా అండి? మాకులానే తింటారా? అంటే చేత్తో పెట్టింది అనుకోమాకండి. నేనైతే చేయి కడుక్కున్నాను. నాకు మా బాబుకే కనుక దాంట్లో గంట పెడితే కింద పడిపోతుంది కనుక చేత్తో పెట్టుకున్నాను. వేరే ఏదో కొంచెం వెడల్పుగా ఉన్న వాటికైతే గంట పెట్టేదాన్ని. మేమిద్దరమే కదా, అందుకనే ఎంగిల్ చేయి కాదు కానీ ముందు పెట్టుకుంటున్నాం కదా అని ఇద్దరికి చేత్తో పెట్టానండి. చాలామంది చేత్తో పెట్టారు, అలా పెట్టారు, ఇలా పెట్టారంటారు. మీకైతే టమాటా పన్నీర్ కర్రీ ఇష్టమేనండి? అలాగే ఈ లింక్ పెట్టమంటే కామెంట్ పెట్టండి, నేనైతే వీడియో పెడతాను.